Damodaradevotional ఛానల్కు స్వాగతం. తిరుప్పావై 28వ పాసురం. నిన్నటి పాసురంలో గోపికలు ఏమని కోరారు? ఆభరణాలు కావాలి, చాలా రకాల ఆభరణాలు కావాలి, పాలు పాయసం కావాలి, మీతో కలిసి కృష్ణుడితో కలిసి మేము ఆ పాలు పాయసాన్ని అనుభవించాలి. ఇలా ఎంతో గూఢార్థం ఉన్న పాసురాన్ని నిన్న మనము సేవించుకున్నాం కదా. కూడారై అందరూ బాగా చేసుకున్నారా? ఈరోజు పాసురంలో ఏమని చెప్తారు అంటే, మేము అజ్ఞానులం, మేము నిన్ను కానీ నీవు మమ్ములను కానీ విడిచి ఉండలేని బంధమే మాకున్న అర్హత అని వివరించే పాసురం ఈరోజు. ఇన్ని రోజులు స్వామిని రకరకాల పేర్లతో పిలిచిన నిన్న స్వామి కష్టపడి సంపాదించిన నామం గోవింద అని పిలవడంచే స్వామికి సంతోషం కలిగింది. ఎలా వచ్చింది గోవిందనామం? నిన్నే మనం చూసుకున్నాం కదా. 7 రోజులు గోవర్ధన పర్వతాన్ని ఎత్తిపట్టి గోప గోపీజన సంరక్షణ చేసి ఇంద్రుని చేత గోవింద పట్టాభిషేకం చేయించుకున్నాడు. అంత కష్టపడి సంపాదించిన నామం అవ్వడం చేత స్వామికి ఆ గోవింద నామం అంటే అంత ప్రీతి అట. ఎందుకు స్వామికి గోవింద అంటేనే ఎందుకు ప్రీతి? ఇదివరకు నారాయణ అని చెప్పి ఇలా ఎన్నో పేర్లతో పిలిచారు, ఆలినిలయాయని అన్ని పేర్లతో పిలిచినా ఈ ఒక్క నామానికి ఎందుకు ఇష్టము? ఉదాహరణకి మనకి తల్లిదండ్రులు కొంత ఆస్తిని ఇస్తారు, అది ఉంటుంది. మనం ఉద్యోగం తెచ్చుకొని రూపాయి రూపాయి కష్టపడి సంపాదించి కూడబెట్టుకొని కొంత ఆస్తిని సంపాదించుకుంటాం. దేని మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది? మనం కూడబెట్టి రూపాయి రూపాయి కూడబెట్టిన దాని మీద ఎక్కువ ప్రీతి ఉంటుంది. అలా అని చెప్పి తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి మీద ఉండదని కాదు, దీని మీద ఎక్కువ ఉంటుంది. అలాగే మన కృష్ణ పరమాత్మకి కూడా ఆయన కష్టపడి సంపాదించుకున్న నామం గోవింద కనుక దాని మీద ఎక్కువ ప్రీతట. వీళ్లకు నిజంగా ప్రేమ ఉందా లేదా అని పరిశీలించి గాని అనుగ్రహించడు. భగవంతుణ్ణి చేరే ఉపాయాలు కర్మ, భక్తి, జ్ఞానం ఇవన్నీ మనం సంపాదించాలి. చివరికి భగవంతుడు అనుగ్రహిస్తే తప్ప అవి మనకు లభించవు. పరమాత్మను ఏం తయారు చేయాల్సిన అవసరం లేదు. అందుకే ఆయనకు సిద్ధోపాయం అని అంటారు. ఇలా ఉపాయాలు 2 రకాలు. ఒకటి మనం సంపాదించాల్సిన కర్మ జ్ఞానాదులు, ఇక రెండవది సిద్ధమైన ఉన్న పరమాత్మ. అందుకే మన వాళ్ళు కర్మ జ్ఞానాదులపై ఆధారపడిన వాళ్ళం కాదు, నిన్నే ఉపాయంగా కోరుతున్నాం, హే గోవిందా నిన్నే నమ్మి వచ్చామని చెప్పి చెప్పారు. అయితే సిద్ధోపాయం కోరిన వారికి కూడా 6 విషయాలు ఆవిష్కరించాల్సి ఉంటుంది. ఏంటి 6 విషయాలు అంటే, తమంతట తాము ఈ ఫలితాన్ని పొందడానికి ఆర్జించడానికి ఏమీ లేదు అని స్పష్టం చేయాలి. రెండవది, తమలో ఆ ఫలితాన్ని పొందే యోగ్యతలేమీ లేవు కనుక తమ వద్ద లోపం ఉన్నదని స్పష్టం చేయాలి. ఆండాల్ గోష్ఠికి ఫలితాన్ని పొందడానికి యోగ్యతలు ఏమీ లేవు, తమ వద్ద లోపం కూడా ఉంది అని చెప్పి ఒప్పుకోవాలి. అన్నీ స్వామి దగ్గర ఒప్పుకోవాలి. తమంతట తాము ఫలితాన్ని పొందడానికి ఏమీ చేయలేము అని కూడా వాళ్ళు స్పష్టం చేయాలి. మూడవది, ఇక మనల్ని అనుగ్రహించడానికి భగవంతునిలోని సమస్త కళ్యాణ గుణ పూర్తి ఉందని అంగీకరించాలి. నాలుగవది, ఆయనకి మనకి విడదీయరాని సంబంధం ఉందని వేదం చెప్తుంది. ఈ విషయం మనకు తెలుసును అని చెప్పాలి. ఐదవది, మన దోషాలను క్షమించమని ప్రార్థించాలి. ఆరవది, వెంటనే వాడి సేవ అనే అనుగ్రహం పొందడానికి మనలోని ఆర్తిని చూపించగలగాలి. ఎంత ఆర్తితో ఉంటేనే భగవంతుడు మనకి అంత దగ్గర అవుతాడు. ఈ ఆరు లేకుంటే వాడిని చేరే యోగ్యత లేనట్లే. అందుకే చూడండి, ఇక్కడ ఆండాల్ తాయారు మాకు కర్మయోగం తెలీదు, జ్ఞానయోగం తెలీదు, ఏ యోగం తెలీదు స్వామి, సర్వం నీవే, నువ్వే మమ్మల్ని దరి చేర్చాలి, నువ్వే మమ్మల్ని స్వీకరించాలి, నువ్వు తప్ప మాకు వేరే వారెవ్వరూ లేరు, మాకు ఏ యోగ్యత లేదు, మేమేమీ చదువుకోలేదు, గొల్ల పిల్లలము, ఇలా అన్నీ స్పష్టం చేస్తారు ఈ పాసురంలో. ఉదాహరణ చెప్పుకుంటే బాగా అర్థమవుతుంది. మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, ఆ రోగం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. చేసి దాని పుట్టుపూర్వోత్తరాలు, ఇది తినడం వల్ల వచ్చింది, రాకపోతే ఇది చేయడం వల్ల వచ్చింది, ఇది జీన్స్ బట్టి ఉంది, దాన్ని మీరే తగ్గించాలి, మా చేతుల్లో ఏమీ లేదు అని చెప్పి ఆయనకి మనకి తెలిసిన విషయాలన్నీ చెప్పి, ఆయన మీరేం చెప్తే నేను అది చేస్తాను, మీరే తగ్గించాలి, నాకు ఈ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి కొన్ని ట్యాబ్లెట్స్ తీసుకుంటే, ఇలా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆయన దానికి తగ్గట్టుగా మనకి మెడిసిన్ ఇస్తారు. అలా కాకుండా మనం ఏదో స్వంత ప్రవృత్తి చూపామనుకోండి, అదేదో నువ్వే చేసుకో అని వదిలేస్తాడు డాక్టర్. అట్లా లోకంలో వ్యాధి నయం చేయడానికి ఎన్నో మందులు ఉండవచ్చు, డాక్టర్ వేరే, మందు వేరే. అయితే ఈ సంసారం అనే వ్యాధి నివారించాలంటే వైద్యుడు, మందు రెండు శ్రీకృష్ణుడే. అందుకే మన వాళ్ళు శ్రీకృష్ణుణ్ణి వైద్యో వైద్యః చక్కని వైద్యుడు సుమా అని చెప్తారు. అయితే మన వాళ్ళంతా నీవే మాకు మందువు అని వచ్చారు. అయితే ఇంకా వీళ్ళల్లో కర్తృత్వ భావనలు ఏమైనా ఉన్నాయా అని పరీక్షిస్తాడు. అవి ఏం లేవని తెలిస్తే వెంటనే అనుగ్రహిస్తాడు. ఈరోజు మన వాళ్ళు మాకు కర్మ, జ్ఞాన, భక్తి ఇవన్నీ ఏమీ లేవు అని చెప్తున్నారు. దీన్నే ఉపాయ నిష్కర్ష అని అంటారు. సాధనా స్వరూపాన్ని స్పష్టం చేస్తున్నారు. మొదట మేమంటూ ఆర్జించుకున్న కర్మ, జ్ఞాన, భక్తి, ప్రపత్తి ఇవన్నీ ఏమి లేవు. ఇవన్నీ లభించాలి అంటే వేదాధ్యయనం చేయాలి, ఒక గురువును ఆశ్రయించాలి. ఆ గురువు జ్ఞానంచే శీలంచే వృద్ధుడై ఉండాలి. అలాంటి గురువు వెంట కదా వెళితే అవి ప్రాప్తిస్తాయి. మరి మేమో అంటూ ఈ పాసురాన్ని స్టార్ట్ చేశారు. ఈరోజు పాసురాన్ని అనుసంధానం చేద్దాం. கரவைகள் பின் சென்று கானம் செய்ருந்தும்போம் அறிவொன்றுமில்லாத ஆய்குலத்து உந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியம் யாமுடையோம் குறை ஒன்றுமில்லாத கோவிந்தா உந்தன்னோடு உறவேல் நமக்கிங்கு ஒழிக்க வழியாது அறியாத பிள்ளைகளும் அம்பினால் உந்தன்னை சிறு பேரழைத்தனவும் சீரிய எருளாதே இறைவாணி தாராய் பறையே లోరెంబావాయ్. ప్రతి పదార్థం స్క్రీన్ మీద వస్తూ ఉంటుంది, అందరూ గమనించగలరు. ఏమని చెప్తున్నారు? మాకు అలాంటి గురువుల వెంట కదా వెళితే జ్ఞానం ప్రాప్తిస్తుంది, మరి మేము అని చెప్పి స్టార్ట్ చేశారు కదా. కరవైగల్ పిన్సెండ్రు, పాలిచ్చే పశువుల వెంట నడిచే వాళ్ళం. మా గురువులు ఎవరంటాయి అయితే ఇప్పుడు పశువులయ్యా, అవి కూడా పాలిస్తేనే మేం పోషిస్తాం. ఇది కర్మ అని కూడా భావించడం. కర్మయోగానికి ఏవో కొన్ని నియమాలుంటాయి. కానం సేరుందుంబోం, అడవుల వెంట పడి తింటూ తిరిగే వాళ్ళం, ఎలాంటి నియమాలు లేని వాళ్ళం. ఇక మెల్లగా కర్మపై పట్టు తొలగితే కదా జ్ఞానం ఏర్పడేది. ఇక జ్ఞానం లేనప్పుడు భక్తి కలిగే ప్రసక్తే లేదు. కాబట్టి మేము అరివొండ్రుమిల్లాద ఆయకులత్తు, ఎలాంటి జ్ఞానం భక్తి లేని గొల్ల కులానికి చెందిన వారమయ్యా అని చెప్తున్నారు. మరి స్వామి ఏం లేకుంటే ఎందుకు వచ్చారు అన్నట్లుగా వీళ్ళ కేసి చూశాడు. మరి ఇవన్నీ లేని మేం ఎందుకోసం వచ్చామంటే ఉందన్నై పిరవి పిరందనై పుణ్యం యాముడైவோం. మా కోసం మమ్మల్ని వెతుక్కుంటూ మా మధ్య ఉంటూ మేం పండించనక్కరలేని ఒక పుణ్యం మా వద్ద ఉందయ్యా. ఏంటా పుణ్యం? అది నువ్వు అని చెప్పి చెప్తున్నారు. అంతే కదా, గోకులంలో పుట్టి గోపికలందరి మధ్య తిరుగుతూ వాళ్లతో ఆడుకుంటూ ఆ గోపబాలులతో సద్దులారగించి వారి మధ్యనే ఉండి ఎంత ఆనంద అనుభూతులు వాళ్ళందరికీ కలిగించారు కదా. అదే నువ్వు మా మధ్య ఉండడమే ఒక పుణ్యం మా వద్ద ఉందయ్యా, అంతకు మించి ఇంకేం లేదు అని చెప్తున్నారు. ఉదాహరణకి ఇప్పుడు ఒక కాలేజ్, టాప్ కాలేజ్ ఉందండి. దాంట్లో ఎంసెట్ ర్యాంకు హయ్యెస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకే ఇస్తారు, మిగిలిన వాళ్ళకి ఇవ్వరు. మనం కావాలనుకున్నాం కానీ ర్యాంక్ తక్కువ వచ్చింది, రాకపోతే ర్యాంక్ అసలు రాలేదు, ఆ కాలేజ్లో సీట్ రాదు మనకి. కానీ మనకి తెలిసిన వాళ్ళు, బాగా ఆ కాలేజ్లో పనిచేసే వాళ్ళు, బాగా హయ్యెస్ట్ పొజిషన్లో ఉన్న వాళ్ళు మనకి తెలుసు అనుకోండి, అప్పుడు ఏం చేయొచ్చు? రికమెండ్ చేయొచ్చు మనం, మీరు నాకు సీట్ ఇవ్వండి అని రికమెండ్ చేస్తే వాళ్ళు మనకి బాగా క్లోజ్ కదా, రికమెండ్ చేస్తారు, మనకి సీట్ వచ్చేస్తుంది. అలాగనమాట. వీళ్ళకి ఎటువంటి అర్హత ఏమీ లేదు, కానీ ఎవరున్నారు వీళ్ళ మధ్యలో? అదే మధ్యలో కృష్ణయ్య ఉన్నాడు. అదొక్కటే మాకు ఉన్న అర్హత అని చెప్పి చెప్తున్నారు. నెక్స్ట్, కురైవండ్రు మిల్లాద గోవింద, కళ్యాణ గుణపూర్తి కల వాడివి, ఏ లోటు లేని వాడివి, మా లోటు తీర్చగలిగే వాడివి గోవింద అని చెప్తున్నాడు. ఉందన్నోడురవేల్ నమక్కింగ వళిక్క వళియాదు, నీకు మాకు ఒక సంబంధం ఉంది, తెంచుకున్నా తెగిపోయేది కాదు. సూర్యుడికి కాంతికి ఉన్న సంబంధం ఎవరు వద్దు అన్నా తొలగేది కాదు. అరియాద పిళ్ళైగళం అంబినాల్, ఇన్నాళ్ళు తెలియక రకరకాల పేర్లతో పిలిచాం, తెలియక చిన్న పిల్లలం చేశాం, పట్టించుకుంటారా అని చెప్పి చెప్తున్నారు. ఉండ్రన్నై చిరుపేరలైత్తనవం, చిన్న పేర్లు అనుకుని పిలిచాం, పొరపాటు చేశాం. నీవు సంపాదించుకున్న గొప్ప పేరు గోవింద, అది మేము ఇప్పుడు తెలుసుకున్నాం అని చెప్తున్నారు. సీరియరులాదే, కోపించక అనుగ్రహించవయ్యా. ఇరైవా నీతారాయ్ పరై, మా అందరికీ స్వామి, మాకు ఏం తెలియదని అనుగ్రహించకుండా ఉండేవు. నీవు నీ వాళ్ళను అనుగ్రహిస్తే ఎవరు దూషిస్తారు? అందుకని అనుగ్రహించు స్వామి అని చెప్పి చెప్తున్నారు. ఒకసారి తాత్పర్యాన్ని క్లుప్తంగా చూసుకుంటే, శ్రీకృష్ణ, పశువుల వెనుకబడిపోవు అజ్ఞానులం, వాటి వెనుక అడవికి పోయి శుచిలేకనే భుజించువారము. ఇసుమంతైన జ్ఞానం లేనట్టి పుణ్యమంటే తెలియని గొల్ల కులమునకు చెందిన వారలమైనప్పటికీ మాతో సమానమైన వానిగా నిన్ను జన్మింపచేసుకొని సాక్షాత్ పుణ్యమైన నిన్ను పొందిన వారలమయ్యా మేము. మాకెన్ని లోపములున్నను తీర్చగలిగినట్లు పరిపూర్ణుడవు నీవు. గోవిందా, ఇచట నీకు మాకు గల ఈ సంబంధం మన ఇరువురుము కలిసి పోగొట్టుకొందమనినూ పోవునది కాదు సుమా. లోక మర్యాదలను ఎరుంగని చిన్న పిల్లలము, ప్రేమాతిశయముచే తెలియక ఇప్పటి వరకు నిన్ను తగీతని చిన్న చిన్న పేర్లతో పిలిచినాము. అంత మాత్రాన కోపపడక ఓ స్వామి, మేము కోరిన పరై అను దానిని మా కొసంగి కటాక్షించుము అని చెప్పి ఈ పాసురం యొక్క తాత్పర్యం. ఈ పాసురంలో చెప్తున్నారు కదండి, వేటి వెంట తిరుగుతూ ఉన్నారు వీళ్ళు? పశువుల వెంట. మేము ఆశ్రయించిన గురువులు ఎవరని చెప్పారు? పశువులయ్యా అని చెప్పారు కదా. జ్ఞానేన హీన పశుభిః సమానః అంటే జ్ఞానరాహిత్యానికి పోలిక చెప్పే పశువుల వెంట తిరిగే మాకీపై యోగ్యతలెక్కడి నుంచి వస్తాయి అని చెప్పి చెప్తున్నారు. పోనీ నిస్వార్థముగా జాతి ధర్మం అని వీటి వెంట తిరగడం లేదు, పాలిస్తాయంటేనే స్వార్థం కోసం తిరిగే వాళ్ళం మేము. ఏదైనా వాటి వెంట క్షేత్రాలకు వెళ్తే పుణ్యమైనా వచ్చే అవకాశం ఉండవచ్చు. అయోధ్యో మధురో మాయా లాంటి క్షేత్రాలకు కాదు మేము పోయేది. ఎక్కడికి వెళ్తున్నారు? అడవికి గడ్డి కోసం. ఆ అడవులకైనా దండకారణ్యం నైమిశారణ్యం లాంటివైతే పుణ్యము రావచ్చు. ఉత్త కిరాతకులు తిరిగే అడవులు, గడ్డి నీరు దొరికితే చాలు. అప్పుడు మన కృష్ణయ్య అంటున్నారు, అది స్వజాతి ధర్మం కదా పశువుల పాలన అనేది, అది మా ఆరాధన క్రిందే లెక్కే. ఎందుకన్నారు అలాగా? పుణ్యాన్ని ఆరోపిద్దామని. వాళ్ళు ఎటువంటి పుణ్యము కర్మలు ఏమీ లేవని చెప్పారు కదా, వాళ్ళని టెస్ట్ చేయడానికి ఇలా అడుగుతున్నారనమాట. వానప్రస్థాశ్రమం ధర్మం కూడాను దిలీపుడు సత్యకాముడు అలాగే పశుసేవ చేసి తరించారు కావచ్చు. మేము ఆరాధనగానో ధర్మమనో కాదు పోయేది, శరీర పోషణ కోసమయ్యా. ఆ తిండి గూడ స్నానాదులు చేసి తినాలనే నియమం పాటించింది కాదు, ఒక దేవతకి నివేదించి తినడం లేదు. తామసాహారంగా ప్రసిద్ధి చెందిన యాతయామం, గతరసం, పూతి పర్యుషితం, ఉచ్ఛిష్టం, అమేధ్యం ఇన్ని లక్షణాలున్న చెల్దులు కూర్చొని తినడం కూడా రాదు. నడుస్తూ తినే అనుష్ఠానహీనులం.
బాగుండ్రా, నేను అదే కదా చేసేది, నా అంత వాళ్ళన్నమాట అన్నాడు స్వామి. ఆండాల్ గోష్ఠి ఇలా అంటున్నారు, నీవు తేజస్వివి, నీకేమి అంటవు, మేం అజ్ఞానులం, చుట్టుకుంటాయి అన్నారు. సరే, ఏ కర్మోపాయం లేదన్నారు. పూర్వజన్మ సుకృతాలేమైనా ఫలించి జ్ఞానాన్నిచ్చి ఉన్నాయేమో అన్నారు. ధర్మవ్యాధుడు, విదురుడు, జడభరతుడు, శబరి వీళ్ళలాగా అన్నాడు స్వామి. జడభరతుడి కథ ఇదివరకు ఒకసారి కూడా మనం గుర్తు చేసుకున్నాము. ఏంటి అంటే ఆయనకి చాలా ఎంతో డబ్బు, సంపాదన, రాజ్యం అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా కూడా ఆయనకి జ్ఞానోదయం, పూర్వజన్మ సుకృతి వల్ల జ్ఞానోదయం అయ్యి ఆయన అడవులకి వెళ్ళి తపస్సు చేసుకుంటూ ఆ తర్వాత ఒక జింక పిల్లని చూడడము, దాని మీద వ్యామోహపడ్డం, అదంతా వేరే స్టోరీ అనుకోండి. ఇప్పుడు మనకు కావలసింది ఆ పూర్వజన్మ సుకృతం వల్ల ఆయన సాధువుగా మారారు అన్నది మనం తెలుసుకోవాలి. ఇంకా ఏమంటున్నారు గోదాగోష్ఠి, అన్నశుద్ధి ఉంటే కర్మలు ఫలించే ఆచరణ ఉండేది, కర్మల వల్ల జ్ఞానం, దానివల్ల భక్తి వచ్చేవి. అసలు అన్నశుద్ధి లేని మాకు జ్ఞానావకాశం లేదు, మేం జ్ఞానహీనులం అని చెప్తున్నారు. అమ్మో, ఇవి జ్ఞానులనే మాటలేనే, అహమస్మి అపరాధ చక్రవర్తి ఇలాగా మన కృష్ణే అన్నాడు. స్వామి, జ్ఞానముండ వీలు లేని గొల్లకులం మాది, జ్ఞానం ఉంటుందని శంకించే నువ్వు అజ్ఞానివి అవ్వాలి అంతే అన్నారు ఆండాల్ బృందం. కర్మ లేదు, జ్ఞానం లేదు, ఏ పుణ్యం లేని మీరు గొప్ప ఫలమైన నన్ను కోరడం దుస్సాహసం కదా, మరిచిపోండి అన్నాడు మన స్వామి. సరే సరే, మేం సంపాదించింది ఏమీ లేదన్నాం, మా కోసం పుట్టి వచ్చిన పుణ్యమైతే ఉంది. అదేంటో తెలుసా? నిన్ను పశువుల వెంట తిరిగే కులంలో మేం పొందాం. ఎవరి ధ్యానానికి అందని నిన్ను అజ్ఞానమయ గొల్ల కులంలో పొందాం. సూర్యవంశం లాంటి గొప్ప వంశం కాదే నీవిప్పుడు పుట్టి ఉంది. మా పుణ్యం మమ్ము వెతుక్కుంటూ వచ్చింది. మాది సాధించాల్సిన పుణ్యం కాదు, సిద్ధ పుణ్యం. రెండు ఉపాయాలు ఉంటాయని మనం స్టార్టింగ్లోనే చెప్పుకున్నాం కదండి. ఒకటేమో మనం సంపాదించాల్సిన కర్మ జ్ఞానాదుల మీద ఆధారపడేది, అది సాధ్యోపాయం. రెండవది సిద్ధమైన ఉన్న పరమాత్మ, అంటే పరమాత్మని ఏం తయారు చేయాల్సిన అవసరం లేదు, దాన్ని సిద్ధోపాయం అంటారు. ఇక్కడ మాది సిద్ధపుణ్యం అని చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారు? బ్రహ్మకు అహో అని ఈర్ష్య పుట్టించిన పుణ్యం ఆ పుణ్యం, పరమ చేతనమైనది నీవే కదా కృష్ణ అంటున్నారు.
గుదిబండ వేసుకొనినట్లు మా స్వంతం ఏదీ లేదన్నాం, కానీ నీవే స్వయంగా ఇచ్చినప్పుడు దాన్ని లేదని ఎలా అంటాం అని చెప్పి చెప్తున్నారు. ఏమి పుణ్యం లేదంటారు ఒకసారి, ఉందంటారు ఇంకొకసారి, ఏమిటి విరుద్ధ మాటలు అడిగాడట స్వామి. మాట కూడా సరిగ్గా రాని వాళ్ళం, అయినా నీకేమీ లోటు, పూర్ణుడివి కదా. మా పుణ్యం నశించదు, పాపాల వల్ల తరగదు, మానవ శక్తి మీద ఆధారపడదు. అలాంటి సిద్ధ పుణ్యం నీవే కదా గోవిందా అని చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారు చూడండి మన ఆండాల్ గోష్ఠి. పశువుల వెంటబడి నిన్ను నువ్వు మర్చావు, దేవతల ప్రభువు అని. నీకు స్వాతంత్ర్యమున్నదని నిత్యసూరి అధిపతినని మర్చావు. అవి మరువడమే మా పాలిటి అదృష్టం, లేకపోతే మాతో తిరుగుతావా? లేదు కదా. నేను మీ బంధువునిరా అని గోవర్ధనాన్నెత్తి పట్టి మరీ ప్రతిజ్ఞ చేశావు. నీకు మాకు విడరాని సంబంధం ఉంది స్వామి. ఒకటి కాదు 9 సంబంధాలున్నాయి. శరీరానికి ఆత్మకు వలె గుణిగుణముల వలె విడదీయరానిది మన సంబంధం. ఇద్దరము తీసేద్దామన్నా అది తెగనిదే. అదలా ఉంచి తెలియని చిన్నపిల్లలం, ప్రేమ పరవశులం, నిన్నేదో చిన్న పేర్లతో పిలిచి ఉంటాం. అంత మాత్రాన కోపపడవచ్చా? అజ్ఞానులం తప్పు చేస్తాం, విఘ్నుడివి నువ్వు రక్షించాలి కదా. పిల్లలం తప్పు చేస్తాం, తండ్రివి కదా, రక్షించవద్దు? ప్రేయసి చేసినవి ప్రియుడికి తప్పులవుతాయా? మా దగ్గర వ్యామోహంతో చేస్తే శాస్త్రాలు అడుగుతావా అని తిరిగి ప్రశ్నించారు. గతంలో నారాయణుడే అన్నారు కదరా అని గుర్తు చేశాడు. ఎందుకు గుర్తు చేశాడు? స్వామి తన గొల్లవాడివి కాదనడానికి అని. అప్పుడు మన ఆండాల్ గోష్ఠి అంటున్నారు, అవును నీవు ఆయన ఒకటే అని తెలుసులేవయ్యా. గోవింద బిరుదు నీ కష్టార్జితమైన గొప్ప పేరని తెలియక ఇన్ని చిన్న పేర్లేవో చెప్పాం, తప్పే, క్షమించి అనుగ్రహించు అని ప్రార్థించారు. సరే, ఏ యోగ్యత లేని వాళ్ళకిస్తే అంతా నన్ను నిలదీయరు అని సందేహించాడు స్వామి. చాలేవయ్యా, నీ సొంత వాళ్లకు చేసుకుంటున్నావంటే ఎవరు అడుగుతారు నిన్ను? మేం నీలో భాగాలు కదా. తన కాలు చెయ్యి మీద ఎవరైనా కోప్పడతారంటయ్యా సామి, అడ్డుకుంటే చాలు అనుకునే ఇతరోపాయ శూన్యులమైన మాకు పరైని ప్రసాదించు స్వామి అంటున్నారు. ఎంత గొప్ప సంభాషణో కదండి మన కృష్ణయ్యకి గోదాగోష్ఠికి మధ్య ఉన్న సంభాషణ.
మామేకం శరణం వ్రజ, నన్నొక్కడినే ఉపాయమని విశ్వాసంతో ఆశ్రయించు అని స్వామి చెప్పిన క్రమంలోనే ఉపాయ నిష్కర్ష చేసి ఆశ్రయించింది మన ఆండాల్ తల్లి. రేపు ఫలమైన పరై ఏమిటో చెప్తుంది. ఇంకా ఇన్ని పాసురాల్లో కూడా డైరెక్ట్గా తన కోరికని అడగలేదండి. రేపు ఇంకా నిష్పక్షపాతంగా నిర్మొహమాటంగా కోరికను విన్నవించుకుంటారు. ఇక్కడ లాస్ట్కి ఒక విషయము, అరివొండ్రు ఇల్లాదా అని చెప్పి వచ్చింది కదండి, అది సూపర్లేటివ్ డిగ్రీలో చెప్తున్నారు. అదేంటో ఒకసారి గమనిద్దాం. అరివు ఇల్లాదా, అరివు ఒండ్రు ఇల్లాదా, అరివు ఒండ్రుం ఇల్లాదా, ఇలా 3 డిగ్రీలు చూసుకోవాలి. అరివు ఇల్లాదా అంటే జ్ఞానం లేని, అనగా లౌకిక జ్ఞానం లేకపోయి ఉండొచ్చు. అరివు ఒండ్రు ఇల్లాద లౌకిక జ్ఞానం, కర్మయోగ జ్ఞానము లేకుండట అనుకోవచ్చు. అరివు ఒండ్రుమ్, ఇక్కడ ఉమ్ అన్నది యాడ్ అయింది. అరివు ఒండ్రుం ఇల్లాద అంటే జ్ఞానం కొంచెం కూడా లేదు, అస్సలు జ్ఞానం లేదు. లౌకిక జ్ఞానం, కర్మయోగం, జ్ఞానయోగం, భగవద్జ్ఞానం మూడు ఏది లేదు. ఉమ్ము అని చెప్పడం వల్ల సూపర్లేటివ్, అసలు ఏమీ లేదయ్యా అని చెప్తున్నారనమాట. తిరిగి రేపటి పాసురంలో కలుద్దాం. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఆండాల్ తిరువడిగళే శరణం.